This is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. So ఇది నా గైడెన్స్లో వెళ్తున్న తోట, మొత్తం 25 ఏకర్స్. సో మనం వచ్చినప్పుడు పంట కూడా సెట్టింగ్ అవ్వలేదు, కంప్లీట్గా blight ఉన్న తోట. కానీ ఇంకా ఒక 4-5 డేస్లో మామూలుగా మనం కటింగ్ వచ్చే స్టేజ్కి తీసుకొచ్చాము. అంటే చూడండి సైజులు కూడా. సో చెట్టుకి 15 కేజీలు మినిమం వేసుకున్నా కూడా వీళ్ళకి మంచి ఈల్డింగ్ స్టార్ట్ అయిందన్నమాట. ఇక్కడ చూడండి ఆ సైజులు కానీ అంతా యూనిఫామ్గా, అంటే వెనక సెట్టింగ్ ఉంది, ఇది ముందు సెట్టింగ్ కాయి. సో అంతా అదే కలరే, ఇంకా కంప్లీట్గా బ్యాక్టీరియల్ blight కంట్రోల్లో ఉన్న తోట BS40 వల్ల దగ్గర దగ్గర ఒక 200 kg వరకు వాడింటారు వీళ్ళు. అంటే ఒకటేసారి కాకుండా దపదపాలుగా స్ప్రే చేశారు. సైజ్ చూడండి ఇక చూసారా, అంటే మినిమం 300 గ్రాముల నుంచి 400 గ్రాముల వరకు కూడా వెళ్తుంది. ఎందుకంటే వెనకబడిన కాయ అంతా కూడా ఇంకా ఇప్పుడు లోడ్ తగ్గంగానే ఆటోమేటిక్గా సైజు వీక్కుంటుంది. ఇగోండి కాయ చూడండి, కలర్ కూడా అసలు బాగా ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. ఇగోండి నైట్ అంతా పెద్ద వర్షం పడింది, ఎందుకంటే ఈ స్టేజ్లో ఉన్న తోటని బ్యాక్టీరియల్ blight ఏం చేయలేదు. సో అది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే బిస్కెట్ కలర్ మారితే మాత్రం ఇంక ఇబ్బంది ఉండదు. అది ఇక ఇక్కడ చూడండి ఎంత సైజు ఉంది. ఇంతకుముందు మిల్లీ బగ్ ఉంది, బాగా కంట్రోల్ చేసింది కూడా, వీళ్ళు బాగా కంట్రోల్ చేశారు స్ప్రేస్ చేసుకుని. ఇట్లాంటి తోటలో వాళ్ళు మిల్లీ బగ్ కంట్రోల్ చేయరు తోట కాబట్టి అది కూడా ఇట్లా కవర్ కింద వాళ్ళు కంట్రోల్ చేశారంటే చాలా గొప్ప విషయం. ఎక్కడా కూడా ఇప్పుడు మిల్లీ బగ్గే లేదు, అంత కంట్రోల్లోకి వచ్చింది. సో చూడండి, ఇది నెక్స్ట్ ఇయర్కి వస్తుందనే స్టేజ్ లేకుండా వస్తుందనే భయం లేకుండా చేసేసుకున్నారు. సో కనీసము దగ్గర దగ్గర చెట్టుకు ఒక 15 కేజీల వరకు ఉంది, 8 నుంచి 10, 15, 20 కేజీల వరకు ఉంది. సో ఆ లెక్కన ఇంకా ఇది కొంచెం కాపు తక్కువ, అంటే సెకండ్ కటింగ్ ఎక్కువ పడుతుంది. మ్యాక్సిమం 300 నుంచి 500 గ్రాముల వరకు కూడా ఫ్రూట్ వెయిట్ ఉందన్నమాట. సో ఈ 10 డేస్లో ఇంకా వెయిట్ పెరుగుతుంది, వెయిట్ చాలా ఉంటుంది. సో అది ఇది దగ్గర దగ్గర కంప్లీట్గా మామూలుగా ఆయన వచ్చినప్పుడు అయితే ఇట్లా కొమ్మల మీద ఇట్లా పుల్లలకు కూడా మామూలుగా కనిపించేది అనమాట. అట్లాంటిది కూడా ఎంత నీట్గా కంట్రోల్ అంటే వాళ్ళు రైతు యొక్క కష్టం అనేది మనకి ఇక్కడ కనపడుతుంది అనమాట. ఎంత నీట్గా కష్టపడి చేసుకున్నాడు అంటే ఆయన కష్టం మాత్రం మనం మాట్లాడుకోవాల్సింది. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా ఆయన చేయండి, ఇప్పుడు ఇన్ని ఎవరు వచ్చినా కూడా ఆయన నిలబడిన తోట ఆయన నిలబెట్టుకున్నాడు. చూడండి సైజు కూడా ఎంత సైజు ఉంది ఇగండి ఇక. సో అట్లా దానికి కొంచెం ఇంతకుముందు కొంచెం ఇక్కడ చూడండి, ఇక చూసారా సైజు, ఈ సైజు ఉందంటే ఇగండి ఈ సైజు చూడండి ఎంత సైజు ఉంది చూడండి. సో ఈ వాళ్ళ భయం ఏంటంటే ఇప్పుడు ఇది రుబీ వెరైటీ, ఇది పుల్లగా ఉంటుంది, కొన్ని మామూలు ప్రతి తోటలో కూడా వస్తాయి. ఇక చూడండి ఈ చెట్టుకి 20 కేజీల వరకు ఉంది తోట, 15 నుంచి 20 కేజీల వరకు ఉంది. ఈ 4 కాయలే కేజీ అవుతాయి, బాగా బరువు కూడా ఉంది. సో ఇంకా వాళ్ళకి టైం ఉంది మామూలుగా ప్రూవింగ్ అంటే కటింగ్ చేయడానికి. సో ఇప్పుడైతే ఫస్ట్ కటింగ్లో పడతాయి అనమాట, ఒక 20 నుంచి 20 టన్నుల కాయలు కూడా రాలుతున్నాయి ఇప్పుడే, ఎందుకంటే మెచ్యూర్ అయ్యేటివి ఈ వర్షాల వల్ల. సో ఇవ్వండి ఇది ఇక్కడ BS40 combinations అంటే డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట, ఒకటి కాకుండా చేయించాను. ఇంకోటి ఈ వర్షాలు పడేటప్పుడు మాత్రం ఇట్లా గడ్డి వదిలేయండి కొన్ని రోజులు, ఎందుకంటే ఆ వేడి అనేది ఉక్కపోతన అనేది పైకి రానివ్వదు. దాంతోపాటు మీకు బ్యాక్టీరియల్ blight కూడా కింద నుంచి పైకి ఎక్కడానికి టైం ఉంటుంది కాబట్టి ఈ గడ్డి వల్ల ఆగుతుంది, కొంచెం మీకు ఆగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక సెట్టింగ్ చూడండి కాయ ఈ సైజులు ఆయిల్ గ్రో కవర్ కప్పేసి తోట బాగా కలర్ షైనింగ్ వస్తుంది అనమాట. వీళ్ళు పీకే ఒక 10 డేస్ ముందు మామూలు కవర్ తీసేసుకుంటే ఇంకా కలర్ ఎక్కువ ఉంటుంది అనమాట. వచ్చే కలర్ బయట తగిన నెక్స్ట్ ఇంకా కలర్ బాగా వస్తుంది.
సన్ను పడితే సన్ను
చూడండి ఆ షైనింగ్ చూడండి కాయ అసలు, ఆ ఫినిషింగ్ కానీ ఎంత మృదువుగా ఉంది. మ్యాక్సిమం వీళ్ళకి అవాయిడ్ చేసింది ఏంటంటే సిఎన్ అవాయిడ్ చేయించాము. దాంతోపాటు ఫర్టిలైజర్ కూడా చాలా వరకు తగ్గించామన్నమాట. సో మామూలుగా వాళ్ళు సాయిల్ అప్లికేషన్ చేశారు ఇంతకుముందు పాలిసల్ఫేట్ ఇవి కూడా. సో అమోనియం ఇవన్నీ కూడా ఇగో సెట్టింగ్ చూడండి, ఇగో మంచిగా ఉంది తోట అయితే మనకైతే అంటే చూసి మనం హ్యాపీ అనమాట. ఎందుకంటే ఈ క్లైమేట్లో కూడా ఈ వర్షాలు పడినా కూడా ఎక్కడా కూడా యాక్టివ్ కాలేదు చూడండి. మళ్ళీ blight వెనక్కి అంటే అది ఫస్ట్ బాగా కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు నిలబడిపోతుంది అనమాట. అదొకటి మనము చూసుకోవాల్సింది. చెట్టుకి 10 కేజీలు ఎవరైనా బయర్స్ ఉంటే కూడా కాంటాక్ట్ అవ్వండి నెంబర్ గ్రూప్లో ఎక్కడైనా కూడా నేను మామూలుగా నెంబర్ షేర్ చేస్తాను. మంచి పెద్ద తోట, 18 ఎకరాల తోట కాబట్టి మంచి అంటే బయర్స్కి కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది అన్నమాట ఇంత సరుకు కాబట్టి. అది కూడా సైజులు కూడా మీకు యూనిఫామ్గా 100 గ్రాముల కింద అసలు కాయలేదు దీంట్లో. 100 గ్రామ్స్ కింద మీరు ఎతికినా కూడా కాయ దొరకదు అది. సో దగ్గర దగ్గర మీరు కోసుకుంటే కొంచెం చూసి మామూలుగా మంచి ఇప్పుడు ఏంటంటే రన్నింగ్ అవుతుంది ప్రైసింగ్ కూడా, దాన్ని బట్టి స్ప్రే కొనుక్కోవచ్చు. అది ఇంకా దాంతోపాటు దీంట్లో మామూలుగా వీళ్ళు కంట్రోల్ చేసుకుంది ఏంటంటే బాగా మేనేజ్మెంట్ అనమాట. సో రైతు బాగా కష్టపడి అంటే ఆయనే స్ప్రే చేసుకుని ఎవరు లేకపోయినా కూడా 25 ఎకరాల తోట మెయింటైన్ చేస్తున్నాడు. ఈ సక్సెస్ కూడా వచ్చింది బాగా. ఫ్రూట్ సైజ్ చూడండి, కలర్ షైనింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ మామూలుగా దగ్గర దగ్గర ఒక 7 to 8 times BS అంటే బ్యాక్టీరియల్ బయట మీద కాపర్ బేస్డ్ అనే ఫంగసైడే స్ప్రే చేయించలేదు అసలు కంప్లీట్గా. నేను వచ్చినప్పటి నుంచి వీళ్ళు కాపరే స్ప్రే చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే ఆ టైంలో అవసరం లేదు. ఇంక ఈ టైంలో వీళ్ళకి ఇంకా ఇప్పుడు ఇంకా తోట కూడా అడగదు కాపర్ స్ప్రే చేయమని, ఎందుకంటే వీళ్ళ తోట ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు సైజులు వచ్చే టైము, అందుకోసమే వాటర్ పడితే సైజులు వస్తున్నాయి. ఎంత వాటర్ మామూలు మనం 1000 లీటర్ల వాటర్ ఇచ్చినట్టు ఒక వర్షంలో ఒక అర్ధ లీటర్ చెట్టుకు వాన వచ్చినట్టే అంత డిఫరెన్స్ ఉంటుంది అది గైస్. సో కంప్లీట్గా మనం సాటిస్ఫై అయ్యి ఫార్మర్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అయింది. అంటే చాలా హెవీ ఇన్వెస్ట్మెంట్స్ కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఫస్ట్లో సెట్టింగ్ కాకపోవడం వల్ల మళ్ళీ లాస్ట్లో సెట్టింగ్ అయింది. అందుకోసం 8 మంత్స్ వరకు వెళ్ళింది తోట ఇది.
ఇబ్బంది పడ్డారు.
అందువల్ల కానీ ఫార్మర్ అయితే కన్నా చూడండి అసలు ఈ చెట్లో ఇంకోటి ఏంటంటే ఆ నలుపు తగ్గించట్లేదు వీళ్ళు. చూసారా ఏ ఆకు కూడా చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు, ఎంత కష్టపడి ఉండాలి, ఎంత మందులు కొట్టడానికి కూడా ఈ గ్రో కవర్ కింద మనుషులను పెట్టేసుకొని ట్రాక్టర్ పోయేటప్పుడు పట్టుకొని చేయించుకుంటున్నాడు. అందుకోసమే ఇంత సక్సెస్ ఉంది. ఇది రూబీ వెరైటీ చూడండి ఎంత సైజులు ఉన్నాయి. రూబీ వెరైటీలో కూడా లాస్ట్కి వచ్చేదాకా రాలిపోతుందని చెప్తారు. మరి ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, అసలు ఒక్క కాయ కూడా రాలేదు. సో రూబీ కూడా అంత సక్సెస్ తీసినంటే ఆయన మామూలుగా ఫార్మ్ కష్టం అనమాట. ఎంత కష్టపడి ఉండాలా ఈ తోట సక్సెస్ అవ్వాలంటే.
రేం బొగులు తోట గురించి ఆలోచిస్తాడు పాపం. నేనైతే కన్నా ఫోన్ ఎత్తకపోతే కన్నా ఒక 20 సార్లు అయినా నేనేంటంటే నా బిజీలో ఉంటే కన్నా.
పాప ఫోన్
ఈ సైజు చూడండి ఎంత ఉంది అసలు, ఇదిగోండి ఆ సైజులు చూడండి ఒకటి. అసలు ఏ భలే ఉండే చెట్టుకి. అందుకే 100 కాయలు 200 కాయలు 300 కాయలు పట్టుకున్నాయి కన్నా ఉన్న కాయలు లావు ఉన్నాయా లేదా అని చూసుకుంటే చాలు, దానిమ్మలో ఎల్డింగ్ వస్తుంది. సో ఈ తోటలో అది కూడా ఎగ్జాంపుల్ అనమాట. జాగ్రత్తగా చేసుకుంటే, ఇంకోటి BS40ని జాగ్రత్తగా వాడుకుంటే మంచి అనమాట.
సొల్యూషన్
కొంతమంది చెప్తున్నారు కాంబినేషన్లు వర్కౌట్ అని, మనము ఆయన చేశాడు స్ప్రే, మరి ఆయనకి ఎట్లా వర్కౌట్ అయినాయి, వచ్చి బయటకు వచ్చేసి యూట్యూబ్ ఉంది కదా అని తెలియకుండా దానిమ్మ గురించి రీసెర్చ్ చేయకుండా ఏదో 4 ముక్కలు వేరే చోట మా ఇట్లా గ్రూపుల్లో కాపీ చేసుకుని చెప్తే దానిమ్మ సక్సెస్ అవ్వదు.
సబ్జెక్ట్
దానిమ్మ అదొక బ్రహ్మ పదార్థం, చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మేము నేను ఒక 6 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, అవతల నేను చూసి నాకు తెలిసిన వాళ్ళు అన్వర్ కూడా అట్లనే కష్టపడుతున్నారు. 24 అవర్స్ మేము ఫీల్డ్లో ఉండి చేస్తుంటేనే మా వల్ల కావట్లేదు. ఉన్న లక్షల లక్షల రైతులను దోచుకోవడానికి డబ్బులు తప్పితే వీళ్ళు ఏమిటికి వాడుతున్నారు? అది తగ్గించుకుంటే రైతులు బాగుపడతారు. సో ఈ ఫార్మర్ సక్సెస్ అయితే మాత్రం నాకు ఎంత హ్యాపీనెస్ ఉందంటే అంత హ్యాపీనెస్, ఎందుకంటే ఆయన కష్టం అట్లుంది. చూడండి అసలు ఈ ఇంత సరుకునే తోట ఇంత క్వాలిటీతో ఎక్కడా లేదు. నేను ఈ టైంలో, ఈ సమ్మర్లో కూడా, మిడ్ సమ్మర్లో ఈ వర్షాలు పడుతుంటే కూడా తోట తట్టుకుందంటే చూడండి, మీరే చూడండి, నేను చెప్పి పని ఏం లేదు. చూసారా ఎంత ఉంది కింద, ఎక్కడా కూడా మీకు అసలు డాట్లు కూడా కనపడట్లేదు చూడండి. అది guys, please subscribe my channel Bhuvi Chowdary. ఇంకోటి, నేను ఏ రైతు దగ్గర కూడా విజిటింగ్లకి డబ్బులు ఛార్జ్ చేయట్లేదు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నన్ను ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఇవన్నీ ఉంటాయి, నేను నా బియాండ్ హెల్ప్ చేస్తున్నాను. అది మా ఇంకోటి, నేను ఎక్కడికి ఇప్పుడు 3 రాష్ట్రాలు 4 రాష్ట్రాలు తిరిగినట్టు ఏ ఒక్కరు రైతు దగ్గర ఒక రూపాయి తీసుకోను. ఎందుకంటే నాకు డబ్బు కాదు, రైతు బాగున్నాడు అనుకోండి, మన గురించి 10 మంది. జస్ట్ ఇదేంటంటే నేను ఒక నేమ్ని బిల్డ్ చేసుకోవడానికి కష్టపడుతున్నాను.
నేను చెప్తాడు.
రైతులు సక్సెస్ అయినప్పుడు మాత్రమే నాకు హ్యాపీనెస్ ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బంది పడితే నాకు మీకంటే ఎక్కువ నిద్ర రాదనమాట. అది guys, please subscribe my channel Bhuvi Chowdary. నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే 9550007112 నా నెంబర్. Thank you guys.